హలో నమస్తే. BRS Party నుంచి కవితని సస్పెండ్ చేశారు. నిన్న కవిత కొన్ని వ్యాఖ్యలు చేశారు BRS Party పైన. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో ఆమె సస్పెన్షన్ జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు కూడా BRS Party నుంచి కవితను సస్పెండ్ చేయడం ఆనందాన్ని కలిగించవచ్చు, వాళ్ళంతా దాన్ని ఆశించి ఉండొచ్చు. అయితే కవిత వ్యవహార శైలి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఆగ్రహం తెప్పించడం వరకు ఓకే, పార్టీ సస్పెండ్ చేయడం వరకు ఓకే, ఆమె పైన తిరిగి విమర్శలు చేయడం వరకు ఓకే. కానీ BRS Party కార్యకర్తలు కొంతమంది అతి చేస్తున్నారు. ఈ అతిని కంట్రోల్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఈరోజు కొద్దిసేపటి క్రితం విజువల్ చూసిన తర్వాత సరైనది కాదు కదా అనిపించింది. ఆ విజువల్ కూడా నేను ప్లే చేస్తున్నాను. హుస్నాబాద్ దగ్గర కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నిరసన తెలుపుతున్నారు. నిరసన తెలపొచ్చు. వాళ్ళు నిజానికి సిబిఐకి కేసు ఇవ్వడం పైన BRS Party నిన్న ఈరోజు 2 రోజుల పాటు నిరసనలకు పిలుపునిచ్చింది. చాలా చోట్ల నిరసనలు జరుగుతున్నాయి. అవి తెలంగాణ రాష్ట్ర సర్కారుకు సంబంధించిన నిర్ణయం పైన జరుగుతున్న నిరసనలు. కానీ హుస్నాబాద్లో జరిగిన నిరసన కవితకు వ్యతిరేకంగా జరిగిన నిరసన, కవిత తీసుకున్న నిర్ణయం, కవిత నిన్న మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా జరిగిన నిరసన. ఓకే, ఆ మాటలకు వ్యతిరేకంగా కూడా నిరసన వ్యక్తం చేయొచ్చు. ఆ నిరసన వ్యక్తం చేయడానికి రకరకాల ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్లో నిరసన వ్యక్తం చేయొచ్చు, బయటికి రావచ్చు, ఆమెపై నినాదాలు చేయొచ్చు, ఆమెపైన విమర్శలు చేయొచ్చు, ఆమె డౌన్ డౌన్ అనొచ్చు, ఇంకేదైనా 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 చూస్తుంది చాలా. కానీ ఆమె ఫ్లెక్సీని తగలబెడుతూ నిరసన వ్యక్తం చేయడం BRS Party కార్యకర్తలు చేసిన పని. ఓ మహిళా నాయకురాలు, ఆమె మహిళ అని తక్కువ చేసి చూడడం చెప్పడం నా ఉద్దేశం కాదు, మహిళలు అంటే తక్కువ కాదు. కానీ ఓ నాయకురాలు ఆమె ఫోటోని, ఆ ఫోటో పైన పెట్రోల్ ఏదో పోశారు, కాల్ చేస్తున్నారు. ఏ రకమైన సంప్రదాయం ఇది? ఏమొస్తుంది దానివల్ల? ఏం ఆశిస్తున్నారు? ఎవరి ఈగో సాటిస్ఫై చేయడం కోసం చేస్తున్నారు? నిజానికి అలా చేసిన కార్యకర్తలను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి BRS Party. ఇటువంటి విజువల్స్ బయటికి వచ్చిన తర్వాత, వీటిని చూసిన తర్వాత BRS Party పట్ల కూడా ప్రజలకు వ్యతిరేకత పెరుగుతుంది. కవిత పట్ల బీఆర్ఎస్ కార్యకర్తలకు వ్యతిరేకత రావడం కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన అతి కారణంగా, బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న ఓవర్ యాక్షన్ కారణంగా ప్రజల్లో BRS Party పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. విమర్శలు చేసుకోవడానికి ఇంకేదో ఇంకేదో ఉంటాయి తప్ప ఆమె ఫ్లెక్సీని తగలబెట్టి నిరసన వ్యక్తం చేసే పరిస్థితికి BRS Party కార్యకర్తలు రావడం ఖచ్చితంగా దురదృష్టకరం. అలా చేసిన నాయకులపైన BRS Party చర్యలు తీసుకుంటే డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది. అదర్వైజ్ ఇది బీఆర్ఎస్ పార్టీకి ఇటువంటి అతి చేస్తున్న కార్యకర్తలు, నాయకులు బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీకి నష్టాన్ని కలిగిస్తున్నారు. ఓ నాయకురాలి ఫ్లెక్సీని పెట్రోల్ పోసి కాల్ చేసే పరిస్థితిలో అంత ఉన్మాదం ఏంటి? అంత అవసరం ఏంటి? ఆమె మాట్లాడారు, ఆమె అభిప్రాయం చెప్పారు, పార్టీ రెస్పాండ్ అయింది, పార్టీ సస్పెండ్ చేసింది. There ends the matter. ఇంకా నిరసన తెలపడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. కానీ ఫ్లెక్సీలు కాల్చేసి ఓ మహిళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కదా, ఓ వ్యక్తి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కదా.
దిష్టి బొమ్మలు కాల్చే ప్రయత్నం గతంలో ఉండేది. ఇష్యూస్ బేస్డ్గా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇంకెవరో దిష్టి బొమ్మలు కాల్చే ప్రయత్నం చూసేవాళ్ళం గతంలో. కానీ పార్టీకి సంబంధించిన నాయకులపైన విమర్శలు చేశారని ఆమె ఫ్లెక్సీని కాల్చే పరిస్థితి సరైంది కాదు. BRS Party ఇటువంటి అతి నాయకుల్ని, ఇటువంటి అతి ప్రవర్తన చేసే కార్యకర్తల్ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా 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 అవసరం.